అస్మద్గురుభ్యో నమః. తిరుప్పావై 14వ పాసురంలో ఉంగల్ పొഴైక్కడై తోటత్తు వావిల్ అని సాగే ఈనాటి పాసురంలో 9వ గోపికను మేల్కొల్పే ప్రయత్నం చేస్తున్నారు మన గోదాగోష్ఠి. ముందుగా సుప్రభాత చిహ్నాలను చెప్తూ, అమ్మా ఉదయం అయింది, ఇంకా పడుకున్నావేమిటి, లేచి రావమ్మా అంటూ నేటి నిద్రిస్తున్న గోపబాలకి మొదటి గుర్తుగా నీ ఇంటి పెరటి తోటలో బావిలో ఉన్నటువంటి ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముడుచుకుపోతున్నాయి అంటూ చెప్పారు. ఆ గుర్తుకు సూచనగానే మన వాళ్ళు ఇక్కడ అందంగా ముగ్గులు తీర్చిదిద్దారు. చూడండి రంగవల్లికని. ఇలా ఇది బావి అనుకున్నట్లయితే ఇదిగోండి ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముడుచుకుపోతున్నాయి అంటూ సూర్యోదయం అయిందమ్మా అంటూ గుర్తు చెప్పారు. లోపలున్న గోపబాలిక అన్నదట, ఇది మీరు భ్రమిస్తున్నారు, మా ఇంటి వెనక పెరటి తోటలో విచ్చుకున్నాయని మీరు అనుకుంటున్నారు, సూర్యోదయం అయ్యిందనటానికి వేరే ఏదైనా గుర్తు చెప్పండి అన్నారు. దాంతో వీళ్ళు అన్నారు, భ్రమ కాదమ్మా, మా కళ్ళతో చూసాము, ఇక్కడ సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి సన్యాసులు ఆ స్వామి వేయించేసి ఉండేటువంటి కోవెల తలుపులు తెరవటానికి ఆ తాళాలు తీసుకొని బయలుదేరుతున్నారు అంటూ రెండవ గుర్తు చెప్పారు. దానికి గుర్తుగానే సూచనగానే మన వాళ్ళు ఇక్కడ అందంగా ఆ కాషాయ రంగు వస్త్రాలు ధరించినటువంటి సన్యాసులు తాళాలు తీసుకొని అదిగోండి కోవెలకు వెళుతున్నట్లుగా అందంగా చిత్రీకరించారు. అయినా కూడా లోపలున్న గోపిబాలిక లేచి రాకపోయేటప్పటికి ఇక ఆఖరిదిగా మూడవదిగా ఆమె చెప్పినటువంటి మాటలే గుర్తు చేస్తున్నారు. నిన్న నీవు మాతోటి ఏం చెప్పావు, పొద్దున్నే లేచి మా అందరినీ కూడా మేల్కొలిపి వ్రత స్థలానికి తీసుకువెళ్తానని మాటిచ్చావే, మరి ఇంకా నిద్రిస్తే ఎలా అమ్మా అంటూ నేటి గోపబాలికను మూడు గుర్తులు చెప్పి లేపే ప్రయత్నం చేశారు. అలాగే ఈమె గురించి కీర్తన చేస్తూ మన ఆండాళ్ నాచియార్ నంగాయ్ నానాదాయ్ నావుడయ్యాయ్ అంటూ మూడు రకాలుగా సంబోధన చేశారు. నంగాయ్ అనగా పరిపూర్ణురాలా, శ్రీకృష్ణ గుణానుభవంలో పరిపూర్ణంగా మునిగినదానా అంటూ, నానాదాయ్ అనటం ద్వారా ఆ అనుభవాన్ని ఏ బిడియం లేకుండా మాతో పంచుకోమ్మా అంటూ, నావుడయ్యాయ్ అంటూ అది మధురంగా నీవు అనుగ్రహించాలి అంటూ మాట నేర్పరతనాన్ని గురించి కీర్తించారు. ఇక ఈమెను మేల్కొలిపి ఆ స్వామిని మనం అందరం కూడా పాడుదాము రామ్మ అంటూ స్వామిని గురించి కీర్తిస్తున్నారు. ఏమని? శంఖ చక్రధారి, అలాగే బాహుబొజ్జ సౌందర్యం కలిగినటువంటి వాడా, పుండరీకాక్ష అంటూ ఆ స్వామి నామ సంకీర్తనం చేద్దాము, అందరం కలిసి రావమ్మ అంటూ ఈనాటి గోపబాలికని మేలుకొలిపి తమ గోష్ఠిలో చేర్చుకున్నారు మన గోదాదేవి. అలాగే ఈ రోజు అనుభవించుకోబోయేటువంటి పాసురంలో దివ్య దేశము రెండు దివ్య దేశాలు సేవించుకోవచ్చు. సెంగల్ పొడిక్కూర అనటం ద్వారా వానమామలై క్షేత్రాన్ని సేవించుకోవచ్చును. అలాగే తిరువഴുందూర్ అనేటువంటి దివ్య దేశంలో కూడా ఇదే విధంగా ఆండాళ్ నాచియార్ ఎలా అయితే కలువల గురించి చెప్పిందో ఆ తిరువഴുందూరు పాసురాల్లో కూడా కలువల గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆ స్వామి శంఖ చక్ర దారిత్వాన్ని గురించి చెప్పారు కాబట్టి తిరువഴുందూరు దివ్య దేశాన్ని కూడా అనుభవించుకోవచ్చు. ఆండాళ్ తిరువడిగలే శరణం. అడిగేం రామానుజ.